నాన్నా అన్న ఏం లేదు అన్న భరత్ తోటి మీకేమైనా ప్రాబ్లం అన్న రడం భరత్ తోటి రడం తోటి నాకు ప్రాబ్లం రా ఏం ప్రాబ్లం అన్నా

అనుకున్నారు మేయర్ జాయిన్ అయిన విషయం నాకు తెలియదు కదా ఇప్పుడు ఆమె మీకు సంబంధం కాదు నా కాన్స్టిట్యున్సీ ముచ్చడి చెప్తా నా నాకు తెలియకుండా మేయర్ ని జాయిన్ చేసుకున్నారు ఇప్పుడు నా ఎంబడి నేను తిప్పుకుంటానా తిప్పుకుంటలేనా కాంగ్రెస్ పార్టీ కోసమే కదా ఆయన తిరిగేది వేరే దేనికోసమో కాదు కదా ఈరోజు రాజ్ కుమార్ని తెలుసుకొని రాజ్ కుమార్ని లీడర్ని చేద్దాం భరత్ ఎవరు భరత్ కొండమురళి వర్గము అని అంటే ఇప్పుడు వర్గాలు పెట్టాలంటే మొత్తం వర్గాల నియోజకవర్గం అంతా వర్గాలు చేద్దాం అంటే చేద్దాం అన్న మాకేం ప్రాబ్లం లేదు మీరు వర్గాలనేటంటే మాట మాట్లాడడం కరెక్ట్ కాదు ఒక్కటి ఎప్పుడు కూడా నేను లేరు ఎక్కడించవలసి మాట్లాడదు అన్న వేరేప్పుడు మాట్లాడదు అన్న నిన్న కూడా మాట్లాడుద్దు మిమ్మల్ని గెలిపించింది కాబట్టి మీరు తీసుకోవాల్సిందే తీసుకోకపోతే మీకే పరువు పోతుంది మీకే ఇబ్బంది అవుతుంది అది మాకు తెలుసు ఇప్పుడు భరత్ అనేవాడు భరత్ కాదన్నా కాదు కాదు ఇది ఇది ఇక్కడ తోడు తెగ తెగాలన్న ఎందుకు అనంటే మీరొకరిని విడిగా చేసి మా వెంబడి ఉంటారు అనేటువంటి మాట చేసి ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే చంపుకోలేరు కదా అన్న వాళ్ళు ఇప్పుడు మీకు పని చేయకపోతే మీరు అడగాలి మీకు పనిచేయ అన్న సౌజన్యతో సహా సౌజన్య సక్క సుఖమా అన్న సౌజన్య సుఖమా సౌజన్యను ఎంపీపీ వేసింది మేము ఎంపీపీ కావాల్సింది భరత్ అయినా కూడా ఇచ్చిన మాట కష్టపడారు ఆవిడ ఆవిడను ఎవరు దేకరన్నా పేరుతోటే ఆమె దేకుతారు ఆమె ఇప్పుడు మేము ఉండు ఉంటే ఆ విశ్వాసం పెట్టి ఆమె దింపేటోళ్ళం అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనకాడం అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను అన్న ఆమె ఎవరన్నా అసలు సౌజన్యాన్ని ఆమె ఎవరన్నా జనానికి ఎవరు పరిచయం చేసిండ్రు సౌజన్యని ఎవరిని మీరు ఎప్పుడన్నా హైదరాబాద్ చెప్పండి తప్పకుండా అవసరం లేదన్న మాకు ఇప్పుడు మీతో కూర్చొని డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు మాకు ఈ భరత్ అనేటువంటి అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము మేము తీసుకున్న క్యాండిడేట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము మిమ్మల్ని అవమానపరుస్తాము మీరు తీసుకున్న క్యాండిడేట్ మాకు అవసరం లేదు అని మీరు సాఫ్ సీదా చెప్పండి ఆయన పర్మిషన్ కోసం పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారన్న మీటింగ్ కోసం పర్మిషన్ పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు కాదమ్మా మీరు కూడా ఒక

మనకు అన్ని పద్ధతి ప్రకారమే చేస్తామన్నా మీరు చేసుకున్నారు తల్లి ఏమన్నా నేనేం నువ్వు తల్లి తల్లి అనుకుంటేనే మీరు చేసేదంతా చేస్తాను అన్న చెయ్యండి దాని వల్ల మాకు కాదు నష్టం అదే అదే నేను కూడా అన్నానే మాట్లాడుతున్నా నేను కూడా అన్నానే మాట్లాడుతా అన్న నేను కూడా మిమ్మల్ని ఎక్కడ గౌరవాన్ని తగ్గించట్లేదు తూలలేదు కానీ కాదన్నా ఇప్పుడు మమ్మల్ని నమ్మిన బుడు అన్నది అవసరం లేదు నన్ను నన్ను మామూలుగా సురేఖ కానీ పిలువండి నాకు పెద్దోళ్ళు మీరు అవును కానీ ఇప్పుడు మీరు రాజ్ కుమార్ ని జాయిన్ చేసుకుంటానారు మీరు కాదన్నా రాజ్ కుమార్ ని జాయిన్ చేసుకుంటా అన్నారు రాజ్ కుమార్ పార్టీకి ఎంత నష్టం చేసిండు అనేది మీకు తెలియదా అన్న మరి పార్టీ నుంచి ఉట్టిగానే మేము పంపించినా ఆయన ఏదైనా పడుతుంది ఇప్పుడు ఏమండలే ఎవరు ఎవరు వాళ్ళు వద్దన్న ఎవరు వద్దు అన్న వాళ్ళు సౌజన్యమైన కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిందా ఆమె ఎన్నెన్ని ఎక్కడెక్కడ ధర్మారెడ్డి గారి దగ్గర పైసలు తీసుకుందో నేను చెప్పానా వాళ్ళతో అయిపోయి చెప్పాలనా చెరువుల కాడ కుంటల కాడ పైసలు తీసుకొని అవును మరి అట్లాంటి వాళ్ళు పార్టీలో ఉన్నప్పుడు పార్టీ కోసం హండ్రెడ్ పర్సెంట్ పై తెలియండి కాదు మీకు తెలవడానికే చెప్తానా సౌజన్య అన్నది అంటే సౌజన్య క్యారెక్టర్ గురించి చెప్తానా ఆమె నెక్స్ట్ టైం మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఆమె ఆస్పరెంట్ గా ఉంటది ఆమెకు అంత పిచ్చి ఏది పదవి అంటే అంత పిచ్చి ఆమెకి మీకు తెలుస్తలేదు ఆమె గురించి పాయింట్ వన్ పర్సెంట్ కూడా తెలియదు మీకు ఆమె గురించి మేం చెప్తాము అనుభవించిన వల్ల మేము చెప్తాము ఆమె భరత్ ఎంపీపీ ఎంపీపీ భరత్ కావాలన్న పొరపాటున ఆమె అయింది మేము అసమ్మతి పెడతాం అన్న చూద్దాం ఇక ఎంపీపీ ఎట్లుంటుందో చూద్దాం మేము అసమ్మతి పెడతాం రేపు ఆమె గద్దె దించుతాం రేపు గద్దె దించుతాం ఖచ్చితంగా సౌజన్యాన్ని గద్దె దించుతాం భరత్ను మేము ఎంపీపీ చేస్తాము మీరు ఇట్లనే ఆయనను విడదీస్తే మాత్రం తప్పనిసరిగా గీజుగొండన మాత్రం అయితే నడుస్తుంది అన్న మేము ముట్టి కూరుకోం గీజుగొండ అనేది మా సొంత మండలము అక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా మేము నోరు మూసుకొని ఊరుకోము మాకు అవసరం లేని వాళ్ళని కూడా మీరు లేదు లేదు మీరు రాజ్ కుమార్ రాజ్ కుమార్ తీసుకుంటే ఖచ్చితంగా మేము అక్కడ వర్గపోరు స్టార్ట్ చేస్తాము అది ఖచ్చితంగా జరుగుతుంది ఎందుకు లేదన్నా మీరు వద్దనుకుంటే ఇప్పుడు రాజ్ కుమార్ని డ్రాప్ చేయొచ్చు తీసుకోవాలనుకుంటే భరత్ని దగ్గరికి తీసుకోవచ్చు మార్చేంత శక్తి నాకు లేదు మీకు గెలిచే శక్తే కాదన్నా గెలిచే శక్తే లేనప్పుడు గెలిపించినాం కదన్నా ఇప్పుడు ఈ శక్తి మీకు ఉన్నది కదా రాజ్ కుమార్ వద్దని భరతుని దగ్గరికి తీసుకునే శక్తి మీకు ఉన్నది కదా దేవురి ప్రకాష్ రెడ్డి అంటాడు పది రోజుల ముందు వచ్చిను హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ ఈ రోజు మేము మేము వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా ఓళ్ళు అనేటోళ్ళు మీరు వెళ్ళే మీటింగ్లకు రారు ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా అది ప్రతి మండల్లో ప్రతి గ్రామంలో మీరు అనుకుంటారు ఎమ్మెల్యేగా అనుకుంటాను ధమ్కి కాదన్నా మీరు మీరు భరత్ను నచ్చదు ధమ్కి కాదన్నా ఉన్న మాట చెప్తున్నా మీరు భరత్ను ను వేరు చేస్తే మాత్రం ను వేరు చేస్తే మాత్రం ను భరత్ను ను వేరు చేస్తే ఊరుకోము నేను చెప్పేది నన్ను ధమ్కి కాదు వాస్తవాలు చెప్తా ఉన్నాము వాస్తవాలు చెప్తా ఉన్నాము ఇట్లా జరిగి అయ్యో బాబు మీరు పెద్దోళ్ళు మిమ్మల్ని ధంకి ఇచ్చేంత పెద్దదాని నేను కాదు జరగబోయే వాస్తవాల గురించి నేను చెప్తాను భరత్ని పక్కకు పెట్టి రాజ్ కుమార్ని తీసుకుంటే చేస్తా కంపల్సరీ మా మనుషులకు అవమానం జరిగినప్పుడు మేము నోరు మూసుకొని కూర్చోం కదన్నా ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు మాకు ఊడిగా చేసిండ్రు ముప్పై ఏళ్ళ నుంచి ఊడిగా చేసిండ్రు మాకు మాట చెప్తానా నేను ఆ సౌజన్యనే సౌజన్యనే అన్న ఆ సౌజన్య అన్న అది రంగులు మార్చే ఊసరవెళ్ళి అదొక హూసెర వెళ్ళి వెంకట్రామరెడ్డి గారు ఒక ఊసర వెళ్ళి సౌజన్య ఒక ఊసర వెళ్ళి వాళ్ళని మీరు సంకర పెట్టుకొని తిరుగుతా ఉన్నారు ఎవరైతే పార్టీకి పని నేను ధమ్కి కాదు జరుగుతుంది ఈ వాస్తవాలు చెప్తున్నా దయాకర్రా అటువంటి వాడికి మేము భయపడలేదు నాకు అవసరం గౌరవమే ఎందుకు గౌరవం మీరు భరత్ను గౌరవిస్తే చాలు నాకు నాకు ఇంకేం కరెక్ట్ కాదు నేను అది కాదు మీరు భరత్ గురించి చెప్పిన భరత్ను తీసుకోకపోతే అది జరుగుతుంది అని చెప్పిన భరత్ని ఎందుకు తీసుకుంటా లేరు అని అడుగుతున్నా రాజ్ కుమార్ ఎందుకు తీసుకుంటున్నారు అని అడుగుతున్నా అది మా మండలం సొంత మండలం అది మా సొంత మండలంలో రికార్డు చేసుకుంటున్నారు కదా చేసుకోండి నాకేం ప్రాబ్లం లేదు నాకేం ప్రాబ్లం లేదన్నా రికార్డు చేయండి నేనేం మాట్లాడలే నేను అన్ని కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకునే మాట్లాడతాను మైండ్ దగ్గర పెట్టుకునే మాట్లాడతాను రాజ్ కుమార్ ఎంటర్టైన్ చేయొద్దు భరత్ ను మీరు కలుపుకోండి పార్టీకి అక్కడ మేలు జరుగుతుంది అని చెప్తున్నా నేను భరత్ రాజ్ కుమార్ వల్ల పార్టీ నష్టపోయింది అక్కడ భరత్ వల్ల పార్టీ పైకొచ్చింది మొత్తం అవినీతి జరిగింది వెంకట్రామరెడ్డి గారు దొంగ వెంకట్రామరెడ్డి గారు వెంకట్రామరెడ్డి గారు ధర్మారెడ్డి గారు తొత్తువాడు వాడి దగ్గర పైసలు తీసుకొని బతుకుతాడు వీడు వీడు దొంగ వీనికి కూడా ఇచ్చింది ఫోన్ నాకు సంస్కారం అనిపిస్తుంది బాగా అనిపిస్తుంది దయచేసి అదే నేను కాబట్టి మీరు చెప్తేనే నేను మీరు ఏం నేనే నేనేం అడ్డుకోవటం కూడా కాదు రాజ్ కుమార్ అనుకుంటున్నారు అదొక చెప్తాను రాజ్ కుమార్ విషయం ఏం చేద్దాం అనుకుంటున్నారు